హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి హోటల్ స్టైల్ క్రిస్పీ దోశ ఎలా చేయాలో ఇంట్లోనే మనం ఈజీగా చేసేసుకోవచ్చు. హోటల్లో కంటే హెల్తీగా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాము. మరి దానికి ముందుగా మన ఛానల్కి ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. వేడివేడిగా ఈ దోశలు వేసుకుని తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక కప్పు పట్టు మినపప్పు తీసుకుని నానబెట్టుకోవాలి. పట్టు మినపప్పు తొక్క తీయడం కష్టమని చెప్పి మినపగుళ్ళు వాడుతూ ఉంటారు కదా, కానీ ఆరోగ్యానికి అయితే ఇది మంచిది. ఈజీగా తొక్క ఒక గంటలో పప్పు నానిపోయి ఈజీగా ఎలా తీయాలో చూద్దాము. ఒక పావు టీ స్పూన్ వంట నూనె వేసేసుకుని ఈ పప్పులో వేసేసుకుని కలిపేసుకోవాలి పప్పుకంతా. తర్వాత నానబెట్టేసుకోవాలి నీళ్ళు పోసుకుని. ఒక నైపు కానీ చాక్ కానీ స్పూన్ కానీ వేసినట్లయితే ఒక గంటలోనే నానిపోతుంది. మనకు రెండు గంటల్లో నానపప్పు. మనం ఒకసారి చేతితో ఇలా నలిపినట్లయితే ఈజీగా పొట్టు అంతా వచ్చేస్తుంది. తక్కువ వాటర్తో కడిగితేనే విటమిన్స్ అవి పోకుండా ఉంటాయి. పొట్టు కూడా మొత్తం తీయక్కర్లేదు, ఎలా ఉంటే సరిపోతుంది. మనం పప్పు నానబెట్టుకున్న తర్వాతే బియ్యం కూడా నానబెట్టుకోవాలి. ఏ కప్పుతో పప్పు నానబెట్టుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పులు వేసుకోవాలి. మినపగుళ్ళు అయితే మూడు కప్పులు వేసుకుంటే సరిపోతుంది. ఒక కప్పు శనగపప్పు, అలాగే ఒక అర టీ స్పూన్ మెంతులు వేసేసుకుని ఒకసారి కడిగేసేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కలిపేసుకుందాం. అలాగే అటుకులు కూడా ఒక అరగంట ముందు ఒక అరకప్పు అటుకులు నానబెట్టుకోవాలి. మనం ఏ కప్పుతో బియ్యం పప్పు వేసామో దాంతో. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసేసుకుని కొంచెం వాటర్ పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. కొలతలు అనేవి కరెక్ట్గా వేసుకుంటేనే క్రిస్పీ దోశ అనేది వస్తుంది. ఇలా పిండి అంతా మొత్తం గ్రైండ్ చేసేసుకున్న తర్వాత మిక్సీ జార్లో ఒక పావు గ్లాస్ వాటర్ వేసేసి దాన్ని ఒకసారి కడిగేసేసి వేసేసుకుందాం. ఒక గరిటె పెట్టేసి బాగా కలిపేసి పెట్టుకోవాలి. ఇలా గరిటెతో బాగా కలపడం వల్ల బాగా పెర్మెంటేషన్ అవుతుంది. ఒక ఎనిమిది గంటలు పెర్మెంట్ చేసేసుకోవాలి. మూత టైట్గా పెట్టకూడదు, కొంచెం లూజ్గానే పెట్టాలి. ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, బయటే పెట్టాలి. తర్వాత రోజుకు చూడండి బాగా ఎంత పొంగిందో పిండి అంతా. ఇప్పుడు మొత్తం అంతలో ఉప్పు కలపకుండా మనకి ఎంత పిండి కావాలో అంత పిండి తీసుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకుని వేరే గిన్నె తీసుకుని మనకి ఎంత పిండి కావాలో అంత పిండి తీసేసుకుని కన్మ పిండి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో తగినంత సాల్ట్ వేసుకోవాలి. అర టీ స్పూన్ అయితే సరిపోతుంది. అలాగే ఒక అర టీ స్పూన్ పంచదార వేసుకోవాలి. ఎర్రగా రావాలంటే పంచదార వేసుకుంటేనే వస్తాయి, తీపిగా అయితే ఏముండదు. ఈలోపు మనం చట్నీ కూడా ప్రిపేర్ చేసుకుందాం. ఒక అరకప్పు పల్లీలు వేసేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఒక అరకప్పుకి తక్కువ పల్లీలు, కొద్దిగా ఆయిల్, అలాగే కొన్ని ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలు వేసుకుని కారాన్ని బట్టి చూసుకుని వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత పుట్నాల పప్పు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక అరకప్పు వరకు పుట్నాల పప్పు వేసుకోవాలి. లైట్గా ఒక రెండు మూడు నిమిషాలు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ వేసుకుని సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా అలాగే చింతపండు వేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు దోశ వేసుకోవడానికి దోశ ప్యాన్ పెట్టుకుని నీళ్ళు చిలకరించుకుని టిష్యూ పేపర్తో తుడిచేసుకోవాలి. తర్వాత దోశ వేసుకోవాలి. ముందు ఆయిల్ వేయకూడదు. దోశ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి చుట్టూ మొత్తం. దోశ పైన అంతా మంట తగిలేటట్టు చూసుకోవాలి.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే crispy dosa ready. Please subscribe. Thank you for watching.